త్రీ పాయింట్ ఓ వచ్చేసింది. కీలక వివరాలు వెల్లడించిన కేంద్ర మంత్రి. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ epfo డిజిటల్గా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. epfo త్రీ పాయింట్ ఓతో తొమ్మిది కోట్ల మంది చందాదారులకు ప్రయోజనం చేకూరనుందని వివరించారు. మే లేదా జూన్ కల్లా కొత్త వెర్షన్ అందుబాటులోకి వస్తుందన్నారు. ఈ మేరకు ప్రముఖ వార్తా సంస్థ పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలు ప్రకటించారు. epfo version three point ఓతో సేవలు మరింత సులభతరం కానున్నాయని చెప్పారు. ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్లు, డిజిటల్ కరెక్షన్లు, ఏటీఎం ద్వారా విత్డ్రా వంటి సదుపాయాలు అందుబాటులోకి అయితే రానున్నాయని తెలిపారు. ఈపీఎఫ్ఓను మరింత సౌకర్యవంతంగా, సమర్థవంతంగా తీర్చిదిద్దడమే ఈ మార్పుల వెనుక ముఖ్య ఉద్దేశమన్నారు. క్లెయిమ్లు, కరెక్షన్ల కోసం ఫారాలు నింపడం, కార్యాలయాల చుట్టూ తిరగడం వంటి ఇబ్బందులు ఈ కొత్త వెర్షన్తో తొలగిపోతున్నాయని చెప్పేసి అన్నారన్నమాట. వేగవంతమైన సెటిల్మెంట్ల వల్ల డబ్బులు వారి బ్యాంకు ఖాతాలో త్వరగా జమ అవుతాయని పేర్కొన్నారు. ప్రస్తుతం ఇరవై ఏడు లక్షల కోట్ల విలువైన నగదు నిల్వలను epfo కలిగి ఉందని, ఈ మొత్తానికి ప్రభుత్వ హామీతో పాటు ఎనిమిది పాయింట్ ఇరవై శాతం వడ్డీని అందిస్తుందని చెప్పారు. సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ వల్ల ఇప్పటికే దేశంలోని ఏ బ్యాంకు నుంచైనా పెన్షన్ పొందే వెసులుబాటు కల్పించామని, దీనివల్ల డెబ్బై ఎనిమిది లక్షల మందికి ప్రయోజనం కలుగుతుందని వివరించారు. అటల్ పెన్షన్ యోజన, ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన, శ్రామిక్ జన్ధన్ యోజన వంటి పెన్షన్ పథకాలన్నింటినీ కూడా ఏకీకృతం చేసి పెన్షన్ కవరేజీని క్రమబద్ధీకరించడం, బలోపేతం చేసే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తుందని కూడా చెప్పారనమాట. సో ఏది ఏమైనా epfo త్రీ పాయింట్ ఓ వస్తుంది. ఉద్యోగులు, కార్మికులు ఎవరైతే ఉన్నారో అందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆటో సెటిల్మెంట్లకు సంబంధించి, క్లెయిములకు సంబంధించి కావచ్చు, కరెక్షన్లకు సంబంధించి కావచ్చు, ఏ ఏటీఎం కార్డు ద్వారా నగదు విత్డ్రాకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా అందుబాటులోకి రాబోతున్నాయి. మనకి జూన్ ఒకటి నుంచి అయితే అమల్లోకి వస్తాయని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.